హాయ్ అండి, ఈరోజు టేస్టీ టేస్టీ ప్రాన్స్ కర్రీ ఎలాగో చూసేద్దామా. ముందుగా ఒక కేజీ రొయ్యలు తీసుకోండి. వాటిని నీట్గా క్లీన్ చేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన వాటిలో కొంచెం చిటికెడు పసుపు వేసి పక్కన పెడితే నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఒక కడాయిలో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు వేసుకోండి. కరివేపాకు, ఆవాలు అవి చిటపటలాడిన తర్వాత అందులో ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కలపాలి. కొంచెం మగ్గనివ్వాలి. క్యాప్ పెట్టండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటుతాయి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి. లో టు మీడియం ఉండాలి, కానీ హై పెట్టద్దు, త్వరగా మాడిపోతాయి, టేస్ట్ ఉండదు అప్పుడు. సో మీడియం ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ మధ్య మధ్యలో ప్లే బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేయి మగ్గనివ్వాలి. టమోటాలు మగ్గడానికి ఈజీ టిప్ ఏంటంటే, కూరలోకి సరిపడంత ఉప్పు, పసుపు టమోటాలు వేసినప్పుడే వేస్తే కర్రీ టమోటాలు అనేటివి త్వరగా మగ్గుతాయి. సో ఒక చిట్ టూ మాకు సరిపడంత ఉప్పు, చిటికెడు పసుపు వేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ప్రాన్స్లో మనం పసుపు వేసున్నాం. సో చిటికెడు పసుపు సరిపోతుంది. సో చిటికెడు పసుపు వేయండి, కలపండి. బాగా కలిపి క్యాప్ పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ క్యాప్ పెడుతూ కలుపుకుంటూ ఉండండి. మర్చిపోవద్దు, మీడియం టు లో ఫ్లేమే ఉండాలి. తర్వాత మనం కడిగి నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని తీసుకుని టమోటాలు మగ్గిన తర్వాత ఆ రొయ్యలు తీసి అందులో వేయండి. సింపుల్గా కలపాలి. ఎక్కువ కలిపితే అవి విరిగిపోయే అవకాశం ఉంటుంది. సింపుల్గా కలపండి. సింపుల్గా కలుపుతూ అవి దగ్గరికి రొయ్య ఉడికి దగ్గరికి చిన్నగా రౌండ్ లాగా చుట్టుకునేంత వరకు ఉడకాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా రొయ్య ఉడికినట్టు అనమాట. ఇక హై ఫ్లేమ్ అయితే అసలు పెట్టద్దండి. హై ఫ్లేమ్ పెట్టిన వంటలు తినడం కూడా అంత మంచిది కాదు. సో మధ్య మధ్యలో చూసారా, ఇందులో ఇంత కొంచెం వాటర్ కూడా మనం వేయలేదు, కానీ వాటర్ వాటంతట అవే వస్తాయి అన్నమాట. అవే ఊరుతాయి నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే. తర్వాత అవి వాటర్తో పాటు అవి ఉడకడానికి మేము కొంచెం కారం కూడా వేసేసాం, ఎందుకంటే కారం బాగా పడుతుంది కర్రీ కానీ. సో కారం వేసి కొంచెం అటు ఇటు కలిపి మళ్ళీ క్యాప్ పెట్టండి. అవి బాగా ఉడకనివ్వాలి, జాగ్రత్తగా కలపాలి.
అలా క్యాప్ పెడుతూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికినప్పుడు అవి చాలా చిన్నగా అయిపోయి రౌండ్ అయిపోతాయి. అప్పటి వరకు బాగా ఉడకనివ్వాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇనికిపోవాలి. అలా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో క్యాప్ పెట్టండి, ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీసి చూస్తూ ఉండండి. ఇప్పుడు చూసారా ఎలా ఉడికాయో, చాలా దగ్గరకు వచ్చేసాయి కదా. ఇంతకుముందు ఎలా ఉన్నాయి. సో ఇలా ఈ ఇలా రొయ్య ఉడకాలి. ఇప్పుడు ప్రాన్ అయితే కరెక్ట్గానే ఉడికింది. ఇంకా వాటర్ కంటెంట్ చూసుకోవాలి, మనకి ఈ గ్రేవీ సరిపోతుందా లేదా. కొంతమంది గ్రేవీ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమందికి గ్రేవీ అస్సలు ఇష్టం ఉండదు, దాన్ని బట్టి చూసుకోవాలి. తర్వాత చిటికెడు గరం మసాలా వేయాలి. గరం మసాలా అనేది మనకు ఆప్షనల్ మాత్రమే, ఉంటే యూజ్ చేయొచ్చు, లేకపోతే లేదు. తర్వాత గరం మసాలా తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేయండి. ధనియాల పౌడర్ వేసినాక చాలా బాగా మిక్స్ చేయాలి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత మన దగ్గరికి కలుపుకోండి. ఒకవేళ ఏమైనా గ్రేవీ వాటర్ ఉన్నా సరే కొంచెం దగ్గరికి అయిపోతాయి. దగ్గరికి అయిన తర్వాత మనకి ఇంకా చాలు అనుకున్నప్పుడు కొత్తిమీర కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి కలిపేసి స్టవ్ బంద్ చేసేసి క్యాప్ పెట్టేసేయండి. ఆ వేడికి మొత్తం కొత్తిమీర అంతా అందులోకి దిగిపోతుంది. పక్కన పెట్టిన ఫైవ్ మినిట్స్కి ఇంకా సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకుని తినేయడమే. చూడండి ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా అయిందో చూడండి, దగ్గరకి అయ్యింది, చాలా బాగుంది, చూడ్డానికి కూడా బాగుంది కదండి. ఎక్కువ వాటర్ లేకుండా బాగా ఉడికాయి కూడాను. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా నెక్స్ట్ టైం ట్రై చేయండి.